హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి mushroom curry preparation plus cleaning చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ఎలా క్లీన్ చేసుకోవాలని చెప్పేసి, ఇది ఈజీగా అండి. ఒకసారి చూసామనుకో ఈజీగా చేసేసుకోవచ్చు. అలా క్లీన్ చేసుకుంటే బాగుంటుందండి. మొత్తం మట్టి మట్టి ఉంటుంది కదా. మా దగ్గర మా ఊర్లోనే ఉందండి ఇది మష్రూమ్ తయారు చేసే ఫ్యాక్టరీ. అక్కడ నుంచే తెచ్చుకుంటాం మేము. ఈసారి వెళ్ళినప్పుడు వీడియో తీసి పంపిస్తాను. చూడండి, అలా ఈజీగా సింపుల్గా వచ్చేస్తుందండి. జస్ట్ టూ మినిట్స్ అంతే. కాకపోతే ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది క్లీన్ చేసుకోవడానికి. అలా నీట్గా వచ్చేస్తుంది చూడండి. మట్టి మట్టి ఉంటుంది కదా, అదంతా నీట్గా క్లీన్ చేసుకున్నాం అనుకో. చూడండి ఎలా ఉంది మట్టి అంతా. నా ప్రాసెస్లో నేను ఇలా చూపిస్తున్నాను, ఇలా చేసుకుంటాను అని. చూడండి క్లీన్ చేసినాక ఎంత నీట్గా ఉంటుందో. అలా ఈజీగా వచ్చేస్తుంది. అది గమ్మునే ఉడకదండి. మనం అలాగే కడిగేసి కూడా చేసుకుంటారు కొందరు. కాకపోతే నాకు అలా ఇష్టం ఉండదు. ఇలా క్లీన్ చేసుకున్న టైం పట్టినా పర్లేదు, ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాతే నేను వండుకుంటాను కర్రీ. చూడండి ఎంత సింపుల్గా ఈజీగా వస్తుందండి. పెద్ద కష్టపడనక్కర్లేదు, జస్ట్ ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఎంత నీట్గా ఉందో, డస్ట్ అంతా అలా ఉంటుంది. అలా మొత్తాన్ని క్లీన్ చేసుకున్నాను. చూడండి ఎంత నీట్గా వచ్చాయో అవన్నీ తొక్కలు. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మొత్తం ముక్కలు చేసేసుకొని వాటర్లో వేసుకోవాలి. టూ త్రీ టైమ్స్ కడుక్కోవాలండి, ఎందుకంటే ఇంకా కొంచెం అక్కడక్కడ మట్టి ఉంటుంది కదా, అందుకని చెప్పేసి టూ త్రీ టైమ్స్ కడుక్కోవాలి మష్రూమ్స్ని. తర్వాత ఇంకో నాలుగు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, రెండు పచ్చిమిర్చి ఇలాగా సన్నగా తరిగి ఉంచుకోవాలి. చూడండి ఇంకో రెండు మష్రూమ్స్ ఇవి ఉంచుకున్న తర్వాత ఇలా స్టవ్ వెలిగించుకొని నేను కుక్కర్లో చేసేస్తున్నాను ఈజీగా తొందరగా అవ్వడానికి. సరిపడా ఆయిల్ వేసేసుకొని కుక్కర్లో అయితే మనకు గమ్మున అయిపోతుంది ఈజీగా. అందుకని చెప్పేసి నేను మ్యాక్సిమం మష్రూమ్ కర్రీ కుక్కర్లోనే చేస్తాను. గమ్మునే మెత్తగా స్టా సాఫ్ట్గా ఉంటుంది. చిన్నపిల్లలు ఉంటున్నారు కదా ఉన్నారు కదా గమ్మునే తినలేరు. అందుకని చెప్పేసి నేను ఇలా సింపుల్గా కుక్కర్లోనే చేస్తాను. అలా ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత అవి కొంచెం బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు వెంటనే సాల్ట్ వేసుకున్నాం అనుకో తొందరగా మగ్గిపోతాయి కదా. చూడండి ఇప్పుడు సాల్ట్ వేసేసుకుంటున్నాను, సరిపడా సాల్ట్. మన రుచిని బట్టేసి సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మగ్గిపోయినాయి కదా ఉల్లిపాయలు, మగ్గిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. టమాటాలు మగ్గిన బాగా కొంచెం కలుపుకోవాలి. దాంట్లో ఉన్న పచ్చివాసన పోయేదాకా మగ్గించుకోవాలి టమాటాలని.
ఏదో నాకు వచ్చిన దాంట్లో నేను చిన్న చిన్న వీడియోలు చేస్తున్నానండి. మీకు నచ్చితే ప్లీజ్ వీడియోస్ లైక్ చేయరా. ఫుల్ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు. తర్వాత ఆ ఉల్లిపాయలు టమాటాలు మగ్గిన తర్వాత ఇలా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కలుపుతూనే ఉండాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక ఏంటంటే కొంచెం అడుగంటుద్ది కదా, అందుకని చెప్పేసి వెంట వెంట కలుపుకుంటూ ఉండాలి. పచ్చివాసన పోయేదాకా వేయించుకొని తర్వాత వచ్చేసి మనం కడిగి ఉంచుకున్నాం కదా మష్రూమ్స్, అవి వేసేసుకోవాలి. చూడండి ఎంత అసలు మట్టి లేకుండా ఎంత తెల్లగా వచ్చాయో మష్రూమ్స్. అలా క్లీన్ చేసుకోవడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుందండి. అసలు వాటర్ వేయనవసరం లేదు. నేనైతే అసలు వాటరే వేసుకోను ఎక్స్ట్రా. ఇంకా అందులో మష్రూమ్స్లో వచ్చే వాటర్తోనే నేను కర్రీ వండేసుకుంటాను. చూడండి, ఒక చుక్క కూడా వాటర్ వేయలేదు నేను, వాటర్ వచ్చినాయి మష్రూమ్స్ నుంచి. చాలా టేస్టీగా ఉంటుందండి. నీ నాన్ వెజ్లు తినలేని వాళ్ళు, అలాంటి వారాలు చేసే వాళ్ళకి పర్ఫెక్ట్గా సరిపోతుంది ఇది కర్రీ. సరిపడా కారం వేసుకుంటున్నాను నేను. చూడండి ఎన్ని వాటర్ వచ్చేసావో, అలాగా వాటర్తోనే ఉడికించేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఎక్స్ట్రా మనం వాటర్ వేసుకున్నాం అనుకో కొంచెం మష్రూమ్స్ చప్పగా అవుతాయి. చూడండి అలా కొంచెం కారం పచ్చివాసన పోయేదాకా అలా వాటర్లో మగ్గించిన తర్వాత విజిల్ పెట్టుకోవాలి. వెంటనే పెట్టుకున్నాం అనుకో కొంచెం కారం పచ్చివాసన ఉంటుంది. అలా విజిల్ పెట్టేసుకొని మ్యాక్సిమం నేను త్రీ టు ఫోర్ విజిల్స్ పెట్టుకుంటాను. ఇంకో విజిల్ అయిపోయింది. ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తున్నాను. చూడండి ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయింది. నా దగ్గర వచ్చేసి కొత్తిమీర లేదండి, అందుకని చెప్పేసి కొత్తిమీర వేసుకోలేదు. చూడండి ఆల్మోస్ట్ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది కదా మష్రూమ్ కర్రీ. ట్రై చేయలేని వాళ్ళు ట్రై చేయండి. Thank you for watching. Video నచ్చితే కనుక please share and subscribe my channel. Thank you, thank you so much అందరికీ. బాయ్.